హాయ్ అండి, welcome back to my channel. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ నా ఛానల్ పేరు ఏంటి అని ఆలోచిస్తున్నారా? Vadinamma Creations అనే నా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. నేను ఎప్పటికప్పుడు చెప్పే సీరియల్స్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటే చక్కగా చూసి ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. ఇంకా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో మొత్తానికి మన బుజ్జమ్మ బయటే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది రామరాజు గారి గురించి. ఇదేంటా రామరాజు గురించి ఎందుకు వెయిట్ చేస్తుందా అని అనుకుంటున్నారా? భోజనం టైం అయింది కదా, ఏంటా ఈయన ఇంకా రాలేదు, భోజనం పెట్టాలి కదా అని చెప్పేసి అవి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఈలోపే రామరాజు గారు తిరుపతి ఇద్దరు కూడా వస్తారనమాట. అయ్యో వచ్చేసారా, రండి రండి, భోజనం టైం అయింది ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను అనేసి బుజ్జమ్మ కొంచెం కంగారు కంగారుగా రామరాజు గారితో మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్నటువంటి తిరుపతి అంటూ ఉంటాడనమాట. ఆగక్క ఒక్క నిమిషం ఆగు, రోజు బావ నేను ఈ టయానికే భోజనానికి వస్తాము, మరేంటి ఈరోజు కొత్తగా నీ భోజనానికి ఇంకా రాలేదా, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటున్నావు, ఇక్కడికి వచ్చిన వాళ్ళని లోపలికి రామా చెప్పు అని చెప్పేసి తిరుపతి అంటూ ఉంటే అప్పుడే రామరాజు గారు అంటూ ఉంటారన్నమాట. ఒరే భార్యకి ప్రేమ అలాగే ఉంటుంది, భర్త మీద పెళ్లి పెటాకులు లేనోడు నీకేం తెలుస్తుంది అని చెప్పేసి రామరాజు గారు తిరుపతిని అనగానే అప్పుడు తిరుపతి అంటూ ఉంటాడు, బావా నీకు పెళ్లి కాలేదు, నీకు పెళ్లి కాలేదు అనేసి ఆ మాటలతో నన్ను పొడవు మాకు బావ, ఎక్కడో గుచ్చుకుంటుంది ప్రాణం అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే అప్పుడే బొజ్జమ్మ అంటూ ఉంటుంది, రే నువ్వాగు అని చెప్పేసి ఆపి మొత్తానికి రామరాజు గారిని చేపట్టుకొని మరి డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుని వెళ్ళి కూర్చోండి కూర్చోండి తినండి అని చెప్పేసి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటూ ఉంటుంది. రామరాజు గారికి ఇంట్లో ఫ్యామిలీ మీద కొంచెం డౌట్ వస్తుంది. ఏంటి నర్మదా టెన్షన్ పడుతుంది, అలాగే బుజ్జమ్మ టెన్షన్ పడుతుంది, శ్రీవల్లి నాతో ఏదో చెప్పాలనుకుంటుంది, తను చెప్పలేక భయపడుతుంది. ఇంకో పక్క ధీరజ్ గారు ప్రేమ ఏమో రోడ్ల మీద పరిగెత్తుకుంటూ తిరుగుతున్నారు ఏదో పోగొట్టుకున్నట్టు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు చూద్దాం కనిపెడదాం అనేసి రామరాజు గారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బుజ్జమ్మ వడ్డిస్తూ ఉంటే బుజ్జమ్మ వడ్డించేటప్పుడు ఆ గరిటె గడగడా గడగడా వణుకుతూ ఉంటుందన్నమాట. వణుకుతూ ఉంటే ఏంటి బుజ్జమ్మ చెయ్యి వణుకుతుంది ఏంటి, ఎందుకు అంతంత కంగారుగా ఉన్నారు మీరు అనగానే, ఆ కంగారా ఏమీ లేదండి, నేను వండిన కూర మీకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి టెన్షన్ పడుతున్నాను అంతే అని చెప్పేసి బుజ్జమ్మ రామరాజు గారికి అబద్ధం చెప్తుందనమాట. అప్పుడు రామరాజు గారు అంటూ ఉంటారు, ఏంటి నీ చేతి వంట నేను 25 సంవత్సరాల నుంచి తింటున్నాను కదా, నాకు నచ్చకపోతే ఏం నచ్చకుండా ఎందుకు ఉంటుంది, అసలు నచ్చదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు, కాదు మీరేదో దాస్తున్నారు, మీరు నిజం చెప్పండి అనేసే లోపు శ్రీవల్లి మామయ్య గారు మామగారు అని చెప్పేసి పిలవటం స్టార్ట్ చేసింది. ఇంకో పక్క నర్మదాకి టెన్షను, బుజ్జమ్మకి టెన్షను. ఈలోపే బుజ్జమ్మ అంటూ ఉంటుంది, అమ్మా శ్రీవల్లి నువ్వు రా లోపలికి రా, నీతో కొంచెం పని ఉంది రా త్వరగా రా అనగానే, అత్తయ్య గారు నేను మామయ్య గారితో మాట్లాడి తర్వాత వస్తాను అంటూ ఉంటే, అయ్యో వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు, ఇప్పుడు నీతో పని ఉందంటే తర్వాత వస్తానంటావేంటి, రా రా అని చెప్పేసి మొత్తానికి శ్రీవల్లిని కిచెన్లోకి తీసుకెళ్తారు. వెంటనే నర్మదా కూడా వెళ్తుందన్నమాట. వెళ్ళి ఇంకా శ్రీవల్లికి నర్మదా బుజ్జమ్మ కలిపి క్లాస్ పీకుతూ ఉంటారు. ఇదిగో ఈ ఫోటోల సంగతి నువ్వు ఏదైనా సరే మీ మామయ్యతో చెప్పావంటే నీకు మర్యాదగా ఉండదు. మొన్న పేపర్ విషయం కూడా మేము చెప్పొద్దు అంటున్నా సరే నువ్వు వినకుండా తీసుకుని వెళ్ళి ఆయనకి చూపించావు, గందరగోళం అయింది. ఇప్పుడు కానీ ఈ ఫోటోలు చూపిస్తే నీకు మర్యాదగా ఉండదు, అది ఇది అని చెప్పేసి నర్మదా బుజ్జమ్మ శ్రీవల్లికి బాగానే క్లాస్ పీకుతారన్నమాట. ఇంకా పీకుతూ ఉంటే శ్రీవల్లి మటుకు ఏదో పెద్ద ఇంటున్నట్టుగానే యాక్షన్ చేస్తూ ఉంటుందా. ఇంకా సరే అత్తగారు చెప్పండిలేండి అనేసి తలూపుతూ అలాగే ఉండేలోపు రామరాజు గారు పిలుస్తారనమాట. బుజ్జమ్మ బుజ్జమ్మ అనేసి గట్టిగా పిలుస్తూ ఉండేలోపు మీ మామయ్య గారికి ఏదో వడ్డించాలట్టుంది, వెళ్తున్నాను, ఇదిగో శ్రీవల్లి చెప్తున్నాను, ముందుగానే ఆ ఫోటోల గురించి కానీ మీ మామయ్యకి ఏదన్నా చెప్పావంటే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పేసి గట్టిగానే క్లాస్ పీకి అక్కడి నుంచి బుజ్జమ్మ అలాగే నడిపికోడలు నర్మదా శ్రీవల్లి ముగ్గురు కూడా ఇంకా డైనింగ్ ఏరియా దగ్గరకు వచ్చేస్తారనమాట. అప్పటికి పెద్దోడు నడిపోడు అలాగే వచ్చేసేపాటికి తిరుపతి చిన్న కూతురు అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు అంటూ ఉంటాడు, నిజం చెప్పు బుజ్జమ్మ, మీరేం మాట్లాడుకుంటున్నారు, మీరు ఎందుకు టెన్షన్గా ఉన్నారు, నువ్వు నర్మదా చాలా టెన్షన్గా ఉన్నారు, మన పెద్ద కోడలు శ్రీవల్లి ఉంది కదా, ఏదో చెప్పాలనుకుంటుంది కానీ భయపడుతుంది, నా దగ్గర ఏం దాస్తున్నారు, నాకు నిజం చెప్పండి అని చెప్పేసి అనగానే అయ్యో ఏం లేదు మామయ్య గారు అనేసి నర్మదా అనగానే బుజ్జమ్మ కూడా అవునండి ఏమీ లేదు, అయినా మీ దగ్గర ఏం దాస్తాను చెప్పండి అని చెప్పేసి బుజ్జమ్మ కూడా పాపం అబద్ధం చెప్తుంది రామరాజు గారికి. రామరాజు గారు శ్రీవల్లి వైపు చూసి ఏంటమ్మా శ్రీవల్లి అనగానే మామయ్య గారు ఏమీ లేదండి, అసలు మీతో మాట్లాడాల్సిన విషయం అని చెప్పేసి మెల్లగా చెప్తుందనమాట. అప్పుడు రామరాజు గారు ఓహో శ్రీవల్లి కూడా ఏం లేదంటుంది కదా, మరి ఎందుకు మీరు అంత తేడాగా ఉన్నారు, అది కాకుండా ఆ చిన్నోడు చిన్నోడి భార్య ఇద్దరు రోడ్ల మీద పరిగెడుతున్నారు, బుజ్జమ్మ నువ్వు వాళ్ళకు ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్పు అనేసి అనగానే ఇంకా అప్పుడు బుజ్జమ్మ వాళ్ళేదో కాలేజీ పని మీద ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ఫోన్ ఎందుకండి అనేసి అనగానే ఫోన్ ఎందుకు అంటావేంటి, వాళ్ళు రోడ్ల మీద తిరిగేదేంటి, ఇప్పుడు కాలేజీ పని ఏముంటుంది, నోరు మూసుకొని వాళ్ళని త్వరగా రమ్మని చెప్పు, వాళ్ళిద్దరిని భోజనం చేస్తారు అనగానే సరే సరే వెళ్తున్నాను అనేసి బుజ్జమ్మ ఫోన్ చేయాలని చెప్పేసి అక్కడికి వెళ్తుందనమాట. ఇంకా శ్రీవల్లి బయటకు వస్తుందా, బయటకు వచ్చేసి ఏం చెప్పాలి, అసలు ఏం చేయాలి ఇప్పుడు నేను మామయ్య గారికి ఈ విషయం ఎలాగైనా తెలిసేటట్టుగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని చేసి దేవుడా ఓ మంచి దేవుడా నాకు ఏదో ఒక ఐడియా ఇవ్వు స్వామి అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉండేలోపు అప్పుడే గుర్తొస్తుందన్నమాట. ఏంటంటే పెన్ డ్రైవ్ ఒకటి మొన్న కళ్యాణ్ గారు పంపిస్తాడు కదా వాళ్ళ ఫ్రెండ్ తోటి ఒకటి రామరాజు గారి దగ్గరికి, అప్పుడే అక్కడికి ధీరజ్ వచ్చి నాన్న ఇది నాదే, మా ఫ్రెండ్ మీకు ఇచ్చింది అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయాడు కదా. ఆ మాట ఇప్పుడు చెప్తాడు కదా బుజ్జమ్మకి, అందరూ టెన్షన్ పడుతున్నారు, ఏదో పెన్ డ్రైవ్ కూడా తెచ్చి ఒకటి నా చేతికి ఇస్తే ధీరజ్ గారు వెంటనే వచ్చి అది నా ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పి తీసుకొని వెళ్ళాడు, మీరు అందరూ తేడాగా ఉన్నారు అంటారు కదా. ఆ మాట శ్రీవల్లికి గుర్తొచ్చి అవును కదా కొరియర్ అబ్బాయి ఇచ్చినట్టుగా ఈ ఫోటోలు నేను మామయ్యకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి వాళ్ళందరూ డైనింగ్ ఏరియాలో భోజనం పని మీద ఉంటే ఈ శ్రీవల్లి గబగబా గబగబా రూమ్లోకి వెళ్ళి ఆ కళ్యాణ్ ప్రేమ ఫోటోలు తీసుకొని వచ్చి ఒక కవర్లో పెట్టేసి గబగబా పైట చెంగుని పెట్టేసుకొని ఇంటి బయటకు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఎవరు చూడరనమాట. ఇంకా శ్రీవల్లి అక్కడ ఎవరు లేకపోయినా సరే ఇది మా మామయ్య గారికి ఇవ్వాలి కదా ఈ ప్యాకెట్, నేను ఇస్తాలేను మీరు వెళ్ళండి అనేసి లోపల ఉండే వాళ్ళకి వినపడాలి అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేసుకొని ఇంకా శ్రీవల్లి అలా మాట్లాడుకుంటూ ఆ ఫోటోలు తీసుకొని లోపలికి వస్తుందన్నమాట. ఇంకా లోపలికి వచ్చే మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు అని చెప్పేసి ఓ గోల గోలగా పిలుస్తూ ఉంటే అప్పటికి ఇంకా రామరాజు గారు భోజనం చేసి అక్కడే ఒక ఉయ్యాల్లో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా శ్రీవల్లి పిలిచే పిలుపులకి గబగబా గబగబా నర్మదా వస్తుంది. అక్క అక్క ఏంటి అక్క ఈ ఫోటోలు, అక్క నాకు ఈ అక్క ప్యాకెట్ ఏంటో అనేసి అంటూ ఉంటే శ్రీవల్లి అంటూ ఉంటుంది, ఇది మామయ్య గారికి వచ్చిన కొరియరు, మనం ఎవరిని చూడకూడదు, ఒకరి పేరు మీద వచ్చింది ఇంకొకరు ఎవరు ఎలా చూస్తాం చెప్పు అని చెప్పేసి ఇవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా నర్మదా మటుకు ఆ కవర్ లాక్కుంటానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈలోపే అక్కడికి బుజ్జమ్మ కూడా వస్తుంది. ఏంట్రా గొడవ, అంతంత గొడవ పడుతున్నారేంటి అని చెప్పేసి గబగబా గబగబా వచ్చి వీళ్ళిద్దరేంటి ఎలా అరుచుకుంటున్నారు ఈ ఫోటోలు, అదిగో శ్రీవల్లి నీకేం చెప్పాము, ఆ ఫోటోలు మీ మామయ్యకి చూపించద్దన్నాం కదా, ఆగు ఆగు అని చెప్పేసి అంటూ ఉండేలోపు అక్కడికి రామరాజు గారు లోపల ఉన్న గ్యాంగ్ అంతా కూడా బయటకు వచ్చేస్తారనమాట. అప్పుడే రామరాజు గారు అంటూ ఉంటారు, ఏంటమ్మా మీ ఇద్దరు అలా అరుస్తున్నారు ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉండేలోపే ఇంకా నర్మదా శ్రీవల్లి ఇద్దరు కూడా ఆ కవర్ లాక్కుంటూ లాక్కుంటూ మొత్తానికి కవర్ చినిగిపోతుంది. పేపర్లు అదే ఫోటోలు ఉంటాయి కదా పైకి ఎగిరి కింద పడతాయి అనమాట. ఇంకా రామరాజు గారు ఏంటి టోటల్ ఫ్యామిలీ మొత్తం కూడా ఆ పేపర్లు చూసేస్తారు. చూసేసి ఆ పేపర్లు ఫోటోలు చూసేసి ఇదేంటి ఫోటోలు, మన ప్రేమ పక్కన ఎవరో ఉన్నారు కదా అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే శ్రీవల్లి మటుకు అబ్బా హాయిగా ఉంది నాకు, ఈ దృశ్యం చూడాలనే కదా నేను ఇంత బాగా వెయిట్ చేసింది, మొత్తానికి మామయ్య గారు ఆ ప్రేమని ప్రేమ పక్కన ఉన్న అబ్బాయిని చూసేశారు, ప్రస్తుతం నేను ఇక్కడి నుంచి తప్పుకొని ఈ గుడ్ న్యూస్ అమ్మ వాళ్ళకి షేర్ చేయాలి అని చెప్పేసి ఇలా అందరి మొహాలు చూస్తూ ఉంటే బుజ్జమ్మ నర్మదా మటుకు శ్రీవల్లిని జుట్టు పట్టుకుని తపి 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 బాధాలన్న కోపంతో చూస్తూ ఉంటారనమాట. ఇంకా శ్రీవల్లి వామ్మో ఇక్కడ ఉంటే వీళ్ళిద్దరు కొట్టేటట్టున్నారు అని చెప్పేసి గబగబా గబగబా బయటికి వచ్చేసి అమ్మో ఈ పొట్ట ఉబ్బరం నేను తట్టుకోలేకపోతున్నాను, గబగబా మా అమ్మకి చెప్పాలి అని చెప్పేసి భాగ్యానికి ఫోన్ చేస్తుందనమాట. భాగ్యము అలాగే మన ఇడ్లీ బాబాయ్ ఉన్నారు కదా, ఇద్దరు కూడా కూర్చొని బియ్యం ఏదో శుభ్రం చేసుకుంటూ ఉంటే అప్పుడే భాగ్యానికి ఫోన్ వస్తుందన్నమాట. అప్పుడే ఇడ్లీ బాబాయ్ అంటూ ఉంటాడు, భాగ్యం మన పెద్దమ్మాయి ఫోన్ చేసింది అనేసి అనగానే ఆ తీయండి స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పేసి చెప్తారనమాట. ఇంకా వెంటనే స్పీకర్ ఆన్ చేయగానే అమ్మా నువ్వు మొన్న ప్రేమ అని ఎవరో ఒక అబ్బాయి వెమ్మటబడ్డాడు, ఆ ఫోటోలు ఇంట్లో మీ మామయ్యకి చూపి అది ఇది అని అనేసి అన్నావు కదమ్మా, ఆ ఫోటోల గురించి నీకు నేను చెప్పినప్పుడు అనగానే ఏ ఫోటోల గురించి అని చెప్పేసి భాగ్యం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా నీకు మతి మరుపు వచ్చిందా ఏంటి, మొన్న ప్రేమతో పాటు ఎవడో ఒకడు ఫోటోలు దిగాడని చెప్పి నీకు ఆ విషయం చెప్పాను కదా అనగానే అవును అవును అమ్ముడు చెప్పావు అమ్ముడు, ఇప్పుడు గుర్తుకు వస్తుంది, మర్చిపోయాను, ఏమైంది ఆ సంగతి అనేసి భాగ్యం ఆరాటంగా అడుగుతూ ఉంటుందన్నమాట శ్రీవల్లిని. అప్పుడు శ్రీవల్లి చెప్తూ ఉంటుంది, ఈరోజు ఆ ఫోటోలో మామయ్య చూసేటట్టుగా చేసేసానమ్మా, మొత్తానికి మామయ్య గారు ఆ చేతుల్లో ఉన్నాయి ఆ ఫోటోలు, ఇప్పుడు ఆ ఇంట్లో జరుగుతుంది చూడు రచ్చ, మనకి హ్యాపీనెస్ మామూలుగా లేదమ్మా అనగానే, అబ్బా భలే భలే మంచి మాట చెప్పావమ్ముడు, ఇప్పుడు వాళ్ళ బండారం అంతా బయటకు వస్తుంది, అందరూ కలిసి నిన్నే మెచ్చుకుంటారు, మీ మామయ్య మనసులో ఇంకా నువ్వు మంచిదానివి మంచి కోడలు అని చెప్పేసి ఆస్తంతా కూడా నీకు రాసే అవకాశాలు ఉన్నాయి, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి ప్రతిదీ కూడా నాకు మర్చిపోకుండా ప్రతి విషయం కూడా ఫోన్ చేసి చెప్పు అమ్ముడు అనగానే, సరే సరే అమ్మ, నేను వాళ్ళ దగ్గర లేకపోతే నా మీద అనుమానం వస్తుంది కాబట్టి నేను వెళ్తాను, వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పేసి మొత్తానికి ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఫోన్ కట్ చేసేసి గబగబా గబగబా లోపలికి వెళ్తుందన్నమాట. అప్పటికి రామరాజు గారు పాపం ఫోటోలు చూస్తూ ఉంటారు. ఇదేంటి మన ప్రేమ పక్కన వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అలా ఆలోచించుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే మొత్తానికి శ్రీవల్లి అక్కడికి వస్తుంది. వచ్చి మామయ్య గారు ఏంటండి మన ప్రేమ పక్కన వేరే అబ్బాయి ఉన్నాడు, అది కాకుండా వీళ్ళిద్దరి మధ్య చాలా క్లోజ్గా నిలబడి ఫోటో దిగున్నారు, అరే మన ప్రేమ పక్కన పరాయి మగోడా అని చెప్పేసి శ్రీవల్లి కావాలని చెప్పేసి రామరాజు గారికి మరీ కోపం తెప్పిస్తూ ఉంటుందన్నమాట. అప్పటికి బుజ్జమ్మ నర్మద ఇద్దరు చెప్తూ ఉంటారు, శ్రీవల్లి నువ్వు నోరు మూసుకో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫోటో దిగితే మనం అలా చెడుగా ఆలోచించకూడదు కదా అని చెప్పేసి ఎంత చెప్తూ ఉన్నా సరే శ్రీవల్లి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. లేదు అత్తయ్య గారు చూసారా ఒకసారి ఆ ఫోటోలు ఇద్దరు ఎంత క్లోజ్గా నిలబడ్డారు, నాకేదో కొంచెం డౌట్గానే ఉంది అని చెప్పేసి అంటూ ఉండేలోపు ఇంకప్పుడే రామరాజు గారు గట్టిగా అరుస్తారనమాట, శ్రీవల్లి మనం వేరే వాళ్ళ గురించి అలాగా అపార్థం చేసుకోకూడదమ్మా, ఏదైనా సరే మన కళ్ళతోటి చూడకుండా చెవుతోటి వినకుండా ఒకరి గురి మీద అపార్థం వేయకూడదు ఒకరి మీద, కాబట్టి నువ్వు కామ్గా ఉండు, ప్రేమ ధీరజ్ ఇంటికి వస్తారు కదా, వాళ్ళని అడుగుదాం, వాళ్ళే అసలు విషయం అంతా మనకి చెప్తారు కదా, ఈ లోపే మనం ఇన్ని విధాలుగా బ్యాడ్గా ఆలోచించకూడదు కదా అని చెప్పేసి రామరాజు గారు మటుకు పద్ధతిగానే మాట్లాడతారనమాట. శ్రీవల్లి ఇంకేదో మాట్లాడబోతూ ఉంటే శ్రీవల్లి నీకే చెప్పింది కామ్గా ఉండమన్నాను కదా, కామ్గా ఉండు అని చెప్పేసి మొత్తానికి పెద్ద కోడల్ని నోరు మూపేపిస్తాడనమాట. ఇంకా ఆ ఫోటోల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకో పక్క నర్మద మన బుజ్జమ్మ మటుకు విపరీతంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా శ్రీవల్లి మాట్లాడదామా అనుకొని వాళ్ళ మామయ్య అసలే మాట్లాడద్దు అని చెప్పేసి క్లాస్ పీకాడు కదా, మాట్లాడితే మళ్ళీ నా మీద అనుమానం వస్తుందని శ్రీవల్లి ఆ ధీరజు ప్రేమ ఎప్పుడు వస్తారో, మామయ్య వాళ్ళిద్దరిని ఎప్పుడు క్లాస్ పీకుతారో అని చెప్పేసి గోటికాడి నక్కలాగా వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇలా ఉండేలోపు ఫోన్ వస్తుంది రామరాజు గారి ఫోన్కి. ఎవరా ఫోన్ చేసిందని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, నేనండి కళ్యాణ్ని, నా పేరు కళ్యాణ్ అనగానే, కళ్యాణా ఎవరా కళ్యాణ్ అని చెప్పేసి రామరాజు గారు అనే పాటికి ఇంకా నర్మదాకి బుజ్జమ్మకి చెమట పట్టినంత పని అవుతుంది. నిన్నే కదా బుజ్జమ్మ అనుకుంది, ఆ కళ్యాణ్ గాడు కనపడాలి, వాడు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర తాగిన ఉగ్గు పాలు గుర్తు రావాలి, అలా కొడతాను వాడిని అని చెప్పేసి నిన్నే కదా బుజ్జమ్మను నర్మదా కళ్యాణ్ గురించి మాట్లాడుకున్నారు. ఇంకా ఈలోపే కళ్యాణ్ అన్నాడేంటి ఈయన అని చెప్పేసి బుజ్జమ్మ నర్మదా ఇద్దరు టెన్షన్ పడుతూ ఉండేలోపే ఆ కళ్యాణ ఎవరు మీరు అని చెప్పేసి రామరాజు గౌరవంగా మాట్లాడేలోపే నేను మీ చిన్న కోడలు ప్రేమ ఇద్దరం ప్రేమించుకున్నాము అనేసి చెప్పేలోపే మొత్తానికి మన ధీరజ్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ధీరజు ఆ కళ్యాణ్ మాట్లాడుతున్న ఫోన్ అయితే లాక్కుంటాడు అనమాట. ఇంకా రామరాజు గారు మటుకు హలో హలో ఎవరు ఎవరు మాట్లాడరేంటి, ఏం వినపడట్లేదు ఫోను, మాట్లాడండి హలో హలో అని చెప్పేసి అంటే రామరాజు గారికి నేను మీ చిన్న కోడలు ప్రేమ ఇద్దరం ప్రేమించుకున్నామన్న విషయం ఇంకా రామరాజు గారికి వినపడలేదన్నమాట. ఇంకా ఈలోపే ధీరజ్ గారు అంటే కళ్యాణ్ అయితే అన్నాడు కానీ మొత్తానికి ఫోన్ సిగ్నల్ ప్రాబ్లం అవటం వల్ల రామరాజు గారికి ఆ మాట వినపడలేదు. ఈలోపే ధీరజ్ వస్తాడు, కళ్యాణ్ని డుషూమ్ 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 అని కొడతాడు ఆ ఫోన్ లాక్కొని. ఇంకో పక్క రామరాజు గారు హలో హలో మాట్లాడుతూ ఉంటే మధ్యలో పెట్టేశారేంటి ఫోన్, ఎవరు మీరు ఏంటి ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉండేలోపే మొత్తానికి ఫోన్ అయితే కట్ చేసేస్తాడనమాట. ఇంకా రామరాజు గారు ఆ ఫోటోల గురించే మాట్లాడుకుంటూ బుజ్జమ్మ ధీరజ్కి ప్రేమకి ఫోన్ చేశావా, రమ్మని చెప్పావా, వస్తున్నారంటనా అని చెప్పేసి అనేలోపు ఆ ఫోన్ చేశాడండి, వస్తున్నారంట, ఫోన్లో మాట్లాడారు, దారిలో ఉన్నారంట అనేసి అనగానే ఇంకా వాళ్ళు రావాలి, ఈ ఫోటోల గురించి వాళ్ళనే అడగాలి అని చెప్పేసి రామరాజు గారు ఆలోచిస్తూ ఉంటే శ్రీవల్లి మళ్ళీ నోరెత్తిద్దనమాట. మామయ్య గారు అసలు ఆ ఫోటోల గురించి నా మనసులో చాలా బాధ వేస్తుందండి, ఎందుకంటే ప్రేమ పక్కన అబ్బాయి ఎవరు, అసలు అంత క్లోజ్గా ఉన్నాడేంటి, ఎవరు మామయ్య గారు ఫోన్లో కళ్యాణ్ అంటున్నారు అనేసి కూడా మళ్ళీ అడగబోతూ ఉంటే అప్పుడే బుజ్జమ్మ అంటూ ఉంటుందన్నమాట. శ్రీవల్లి నీకు మీ మామయ్య గారు చెప్పారు కదా, ఇప్పుడు అలా నోరు ఎత్తద్దు, ధీరజు ప్రేమ వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అడిగి తెలుసుకుందాం అనేసి, ఈలోపు నీకు అంత కంగారేంటి అని చెప్పేసి బుజ్జమ్మ శ్రీవల్లి మీద కోపడుతూ ఉంటుందన్నమాట. అది కాదు అత్తయ్య గారు, ఎవరా మన ప్రేమ పక్కన అంత క్లోజ్గా ఉన్నాడు తెలుసుకుందామని అని చెప్పేసి ఇంకా శ్రీవల్లి తన ఆతృతని చూపిస్తూ ఉంటుంటే బుజ్జమ్మ నర్మద శ్రీవల్లి వైపు కోపంగా ఉంటే ఈలోపే మన రామరాజు గారు అంటూ ఉంటారు, ఇందాకే చెప్పాను కదమ్మా శ్రీవల్లి, ధీరజు ప్రేమ రాని వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు లేకుండా మనం వేరే వాళ్ళ గురించి అలా మాట్లాడుకోకూడదు కదా అని చెప్పేసి ఇంకా అంటూ ఉండేలోపు ఏం లేదు మామయ్య గారు, మొన్న పేపర్లో ఒక అబ్బాయిని తరిమి తరిమి కొడుతూ ఉంది కదా మన ప్రేమ, ఇప్పుడేమో ఒక అబ్బాయి పక్కన ఫోటో దిగింది, ఈ విషయాల గురించి తెలుసుకుందామని అనేసి మాట్లాడుతూ ఉండేలోపే మొత్తానికైతే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఈ విధంగా జరిగింది. సీరియల్ ఏ విధంగా అనిపించింది, బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. రేపు రాబోయే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.